తగ్గిన వరద ఫ్లోటింగ్ చూద్దాం దగ్గరికి వెళ్ళి ఎంతవరకు తగ్గిందో. ఈ వరుసగా తగ్గితే తల్లి చేపలు దొరికితే అబ్బో దంచి కొడుతుంది. దగ్గర నుంచి చూస్తే మాత్రం భయం వేస్తుంది ఫ్రెండ్స్, మామూలు భయం కాదు. ఆ వేవ్స్ కొట్టుకునే విధానం చూస్తే గుండెలు జల్ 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 అంటాయి. వేరే చాలా స్పీడ్ వస్తున్నాయి వాటర్ మాత్రం. గేట్లు కొంచెం తక్కు తక్కువ చేశారు ఈరోజు. ఫ్లోటింగ్ కూడా చాలా వరకు తగ్గింది. చూద్దాం ఇంకా ముందు ముందు ఇంకెంత తగ్గిద్దాం. ఈరోజు అయితే ఫిషింగ్కి వెళ్తాం, ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. Let's watch and enjoy. Thank you. Please subscribe.